ఈరోజు మటన్ పలావ్ చేస్తున్నాము. మటన్ పలావ్ ఏ విధంగా చేసుకోవాలంటే ముందుగా హాఫ్ కేజీ mutton తీసుకొని ఈ విధంగా నీట్గా కడుక్కొని ఒక గిన్నెలో ఇటు విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పుల్లటి పెరుగు తీసుకోవాలి. పుల్లటి పెరుగు తీసుకోవడం వల్ల పలావ్ అనేది చక్కగా కుదురుతుంది. పెరుగు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కారం, అంటే మనకు స్పైసీగా కావాలంటే two and half tablespoon అట్లా వేసుకోండి. హాఫ్ కేజీ mutton కి సరిపోతుంది. ఇందులో మళ్ళీ టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు పచ్చిమిర్చిలు ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక చిన్న టమాటా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది మరింత వస్తుంది రుచి దీంట్లో, అందుకోసమే టమాటా వేస్తున్నాను. వేసుకోవాలి. ఒకవేళ ఇంట్లో అందుబాటులో ఉంటే కొంచెం స్ప్రింగ్ ఆనియన్ వేసి కూడా వేసుకోవచ్చు. స్ప్రింగ్ ఆనియన్ కూడా మంచి రుచిగా వస్తుంది ఇది. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు విధంగా కట్ చేసుకొని ఈ విధంగా లెమన్ పిండుకోవాలి. లెమన్ పిండుకోవడం వల్ల ఈ mutton కి అనేది నీచు స్మెల్ అనేది వెళ్ళిపోతుంది, చక్కగా ఉడుకుతుంది కూడా ఇందులో. లాస్ట్కి కొంచెం బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది మరింత రుచి పెరుగుతుంది దీనికి. అన్ని మసాలాలో కొంచెం టూ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. రుచికి సరిపడా వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ మంచిగా చికెన్ mutton ముక్కకి మంచిగా పట్టే విధంగా నీట్గా మ్యాగ్నేట్ వేసుకోవాలి. ఈ విధంగా ఎంత మంచిగా కలుపుకుంటే అంత రుచిగా వస్తుందండి మటన్ పలావ్. సో మనం ఒక రెండు నిమిషాల పాటు మంచిగా మ్యాగ్నేట్ వేసుకుందాం. దీన్ని మ్యాగ్నేట్ వేసుకొని ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఇలా అన్ని మసాలాలు, కారం అన్ని mutton ముక్కకి మంచిగా పట్టే విధంగా నీట్గా ఈ విధంగా మ్యాగ్నేట్ వేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా మ్యాగ్నేట్ అయిపోయిన దాన్ని ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ మధ్యలో పక్కన పెట్టుకోవాలి. మీకు టైం లేకుంటే హాఫ్ అన్ అవర్ అయినా పక్కన మినిమం పక్కన పెట్టి ఉంచాలి ఇది. ఓకే, హాఫ్ కేజీ mutton కి హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను, రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను నేను. దీన్ని ఈ విధంగా వాటర్ పోసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ ప్లస్ నెయ్యి ఇట్లా ఈ విధంగా హీట్ మెల్ట్ హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మూడు పెద్ద సైజు ఉల్లిగడ్డలు వేసుకొని గోల్డెన్ ఫ్లవర్ వచ్చేంత వరకు నీట్గా ఇది ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ ఫ్లవర్ తొందరగా రావడం కోసం ఇందులో one tablespoon salt add చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఆనియన్ అనేది తొందరగా గోల్డెన్ ఫ్లవర్లో వచ్చేస్తుంది మనకి. ఆనియన్ హై ఫ్లేమ్లో ఎప్పుడు వేయించొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు అంటే గోల్డెన్ ఫ్లవర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేపుకోవాలి. ఈ విధంగా ఆనియన్ గోల్డెన్ ఫ్లవర్ వచ్చిన తర్వాత నాలుగు నుంచి ఐదు లవంగాలు, మూడు చిన్న చిన్న ముక్కలు దాల్చిన చెక్కలు, బిర్యానీ ఆకులు, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ మనం అల్లం పేస్ట్ అనేది mutton మ్యాగ్నెట్లో వేసుకున్నాం కాబట్టి నేను ఒక టేబుల్ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు దీన్ని మరొకసారి కలుపుకోవాలి ఈ విధంగా.
ఇలా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పెట్టుకున్న mutton ని మనం ఇందులోకి మొత్తం సర్వ్ చేసుకోవాలి. మొత్తం ఇలా mutton మొత్తం ఇందులోకి తీసుకున్న తర్వాత నేనైతే రైస్ కుక్కర్లో వండుతున్నానండి. నేనైతే ఇలా పప్పు కుక్కర్లో వండుతున్నానండి. మీరు ఏదైనా కడాయి ఉంటే కడాయిలో కూడా వండుకోవచ్చు. నేనైతే పప్పు కుక్కర్లో వండుతున్నాను. ఈ విధంగా mutton మొత్తం ఇందులో వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు దీన్ని మూత మూసి ఇలా ఈ విధంగా మూత మూసుకొని లో ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. రెండు విజిల్ అయితే వచ్చిందండి. ఒకసారి చూసుకుందాం ఏ విధంగా ఉడికిందో. చూసారా ఎంత చక్కగా ఉడుకుతుందో. సో ఈ విధంగా ఉడికినప్పుడు ఏమైనా ఉప్పు తక్కువ ఎక్కువ తక్కువ ఉంటే ఇప్పుడే చూసుకోవాలండి. ఎందుకంటే ఉప్పు రుచికి సరిపడంత ఉప్పు ఇప్పుడు కలుపుకోవచ్చు. మీరు ఒకసారి టేస్ట్ చేసుకునేది. వాటర్ కొంచెం ఎక్కువ ఉందండి, ఇంకొంచెం గ్రేవీ గట్టి దగ్గర వచ్చేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని ఇందులో తీసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా గ్రేవీ దగ్గర వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నానబెట్టి పెట్టుకున్న రైస్ పోసుకోవాలండి. ఈ విధంగా పోసుకోండి. నేనైతే చిట్టి చిట్టి ముత్యాల రైస్తో మటన్ పులావ్ వండడం వేరే నెక్స్ట్ లెవెల్ రుచి వస్తుందండి ఇది. ఇప్పుడు ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి one and half glass water పోసుకుంటే సరిపోతుంది. నేను రెండు గ్లాస్ రైస్ కున్నా కాబట్టి three and half glass water పోసుకుంటున్నాను. ఈ విధంగా వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి ఈ mutton ముక్కల్ని రైస్ని నీట్గా ఇట్లా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మళ్ళీ మూత పెట్టేసి ఒక లో ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. మటన్ పలావ్ అయిపోయిందండి. చాలా మంచిగా వచ్చింది. ఆ స్మెల్ చూస్తేనే మస్తు వస్తుంది. ఇది ఏ విధంగా ఉందో తిని ఒకసారి చూద్దాము.